Telangana మంత్రివర్యులు కొండా సురేఖ గారు వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు కమిషన్లు ఇస్తేనే పనులు జరుగుతున్నాయి, కమిషన్లు లేనిదే పనులు జరగట్లేదు అన్నట్లుగా ఆవిడ వ్యాఖ్యానించడం పట్ల తీవ్ర దుమారం అయితే రేపుతుంది. అలాగే కొండా సురేఖ గారి ఇంగ్లీష్ పట్ల కూడా కొంతమంది కావాలనే కొండా సురేఖ గారిని టార్గెట్గా చేసుకొని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశాల మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, కాంగ్రెస్ పార్టీలో కమిషన్లు ఇస్తేనే పనులు అవుతున్నాయి అనే ఉద్దేశంతో కొండా సురేఖ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్ర దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. దాంతోపాటుగా కొండా సురేఖ గారి ఇంగ్లీష్ని కూడా టార్గెట్గా చేసుకొని కొంతమంది సోషల్ మీడియా వేదికగా ఇప్పుడు ఆవిడని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఏంటి అసలు దీన్ని ఎలా చూడాలి?
సార్, ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అంటే నిజంగా చెప్పాలంటే అతిపెద్ద ప్రజాస్వామిక పార్టీ ఏదైనా ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ. దాంట్లో వందకు రెండు వందల మార్కులు ఇవ్వచ్చు. అలాగే క్రమశిక్షణ రాహిత్యంగా ప్రవర్తించేటువంటి కోణంలో చూస్తే దానికి దిగువ స్థాయిలో ఉంటుంది, నీచ స్థాయి అంటే నెగటివ్లోనే ఉంటుందని చెప్పొచ్చు. అంటే ఎవరికి క్రమశిక్షణ ఉండదు. సో ఫ్రీడమ్ ఎక్కువ అవడం వల్ల జరిగినటువంటి జరుగుతుంది. అట్లాగే ఏ రాష్ట్రం తీసుకున్నా, ఇప్పుడు తీసుకున్నా, అంత ముందు తరాలు ఎప్పుడు తీసుకున్నా కాంగ్రెస్లో ఆ జాడ్యం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ కాంగ్రెస్ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి పీరియడ్లో కూడా అది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి అతిథిగా స్పాన్సర్డ్గా వచ్చినటువంటి నాయకుడు అని ఒకటి, వీళ్ళు ఆ నాయకుడిని లెక్క చేయకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏంటంటే క్యాప్టెన్ చూసి భయపడుతూ ఉండాల్సిన అవసరాలు ఉంటాయి. సో అదొక మైనస్ అయింది. ఇప్పుడు కొండా సురేఖ గారు వ్యక్తిగతంగా ఇప్పుడు వస్తున్నటువంటి విషయాల గురించి మనం ప్రస్తావిస్తే, నిన్నటి నుంచి ఈ ఆమె మాట్లాడిన ఇంగ్లీషు ప్రపంచ అందగత్తెల వ్యవహారంలో ఆ కార్యక్రమాలు ఆ బామలు సుందరీమణులు వచ్చారు, వాళ్ళని హానర్ చేయాల్సిన బాధ్యత.
అంటే ప్రపంచ సుందరీమణుల పోటీల విషయంలో
సో అది ఎంతవరకు ప్రోగ్రాము చేయడం ఎంతవరకు కరెక్టు కాదన్న విషయాలు పక్కకు పెడితే జరుగుతుంది కాబట్టి దాన్ని మనం మన రాష్ట్ర తరపున గౌరవించాల్సిందే. జరుగుతూ ఉంది ఆ కార్యక్రమంలో. అక్కడ ఇక్కడ రెండు పొరపాట్లు జరిగినట్టుగా మనం వింటా ఉన్నాం. ఒకటి కాళ్ళు కడిగేది వివాదాస్పదమైంది, అది అది ఈవెంట్ మేనేజర్ ఏదో చేశారంటున్నారు, ఏదన్నా కూడా బాధ్యత వాళ్ళదే. ఇకపోతే కొండా సురేఖ గారు అక్కడ ఇంగ్లీష్ మాట్లాడడం గురించి బాగా ట్రోల్ అవుతుంది. దాన్ని నేనేమంటానంటే అది అది ఆ విషయంలో ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు, నైతిక విలువలు అది. ఎందుకంటే ఇంగ్లీష్ వస్తుండవచ్చు, రాకపో ఉండవచ్చు.
ఎగ్జాక్ట్లీ.
ఇంగ్లీష్ పర్ఫెక్ట్ వచ్చినంత మాత్రాన గొప్పతనం ఏం లేదు, రానంత మాత్రం లే లేఖతనం ఏం లేదు. కాకపోతే ఆమె కొంచెం ఈ బహిరంగంగా ఈ సోషల్ మీడియా ఇంతగా విస్తృతంగా అయినప్పుడు ఎక్కడికైనా ఎలా తలుచుకున్నప్పుడు తనకు రానిది విషయాన్ని ఏమన్నా కొంచెం రిహార్సల్ చేసుకుని వెళ్ళడం అనేది కొంచెం ఈ మధ్య కొంత యంగ్స్టర్స్ కానీ నాయకులు కానీ చేస్తుంటారు. అంటే మనం ఏం మాట్లాడబోతున్నామో ముందే రాసుకొని ప్రిపేర్ చేసుకొని పిల్లలు కనుక ఎగ్జామ్స్కి వెళ్ళినట్టు వాళ్ళు రిహార్సల్ చేసుకుని మాట్లాడుతడం అని చూస్తుంటాం. తాను ఇంగ్లీష్లో మాట్లాడాలనుకున్నప్పుడు కొంచెం రిహార్సల్స్ చేసి ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది. బహుశా చేసినా కూడా భయాన్ని వలనో ఎందువలనో కొంచెం గిల్టీ వలన కావచ్చు, అది ఇంగ్లీష్ మాట్లాడకపోవచ్చు, మాట్లాడలేకపోవచ్చు. అయినంత మాత్రం ట్రోల్ చేయడం భావ్యం కాదు, ధర్మం కూడా కాదని నా విషయం. ఇకపోతే మిగతా రెండో విషయంలో మాత్రం కొంచెం మనం ఆలోచించాల్సిన విషయమే. మొదటి నుంచి కూడా కొండా సురేఖ గారు ఈ మధ్యకాలంలో ఈ టర్ములో ఆమె మంత్రి అయిన కాడి నుంచి కాంట్రవర్షన్స్ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆ సమంత గారి గురించి చేసిన వాక్యాలు హీనాతి హీనంగాను సభ్య సమాజం సిగ్గుపడే రేంజ్లో ఉంది. అది యాక్చువల్గా ఆమె ఆమె స్థాయికి కానీ ఒక మహిళగా చూసినా ఏ విధంగా చూసినా ఆమె అనాల్సిన మాట కాదు. సోషల్ మీడియాలో ఉన్న వార్తను వేగ్గా తీసుకొని మాట్లాడడం వల్ల మూల్యం చెల్లించుకోబోతుందని కూడా అందరూ అంటున్నారు. అదొకటి.
అసలు కొండా సురేఖ గారు కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి కాంగ్రెస్ పార్టీలో కమిషన్లు ఇస్తేనే పనులు అవుతాయి అంటూ ఆవిడ వ్యాఖ్యానించారు అన్నట్లు వస్తున్నటువంటి వార్తల్లో వాస్తవం ఉందా?
రైట్, నేను అదే చెప్పబోతున్నాను. అదొక కాంట్రవర్సీ. ఆ తర్వాత వేములవాడ రాజన్న కోడెద్దుల విషయంలో కూడా ఆమె మీద చర్చ జరిగింది. ఇదంతా కూడా వ్యక్తిగతమైనటువంటి. ఈ ఇప్పుడు చేసిన వాక్యం మాత్రం మా పార్టీ పాలనలో కమిషన్ మంది పనులు అవ్వట్లేవని చెప్పేసి కొండా సురేఖ గారు అన్నారు. అన్నదాన్ని మేము మీడియా వక్రీకరించింది, ఎడిటింగ్ చేసి చూపించారని సంజయ్ ఇస్తూ ఉంది. సో అది అది కూడా ఎవరు నమ్మరు. సరే ఏదో చెప్తా ఉంటే చెప్తా ఉంటారు, వినేవాళ్ళు వింటున్నా కూడా ఎవరికైనా విన్న విన్నదే తెలుస్తుంది, అర్థమవుతుంది. గతంలో ఈ ఒక్కటే కాదు, అంతకుముందు కూడా కాంగ్రెస్ అదే కాంగ్రెస్ కార్యకర్తలు కానీ మంత్రులతో సహా స్పష్టంగా అంటున్న సందర్భాలు ఉన్నాయి. ప్రధాన సీనియర్ కాంగ్రెస్ లీడర్లు బహిరంగ అన్న సందర్భాలు ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడే కాదు, గతంలో కూడా అవతల కర్ణాటక రాష్ట్రంలో కూడా అదే వాక్యం జరుగుతూ ఉంది. ఈ థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అని ట్యాక్సులు అని ఈరోజు నిన్న ఇవాళ కూడా చూస్తూ ఉన్నాం ప్రధాన స్రవంతి మీడియాలో కూడా. ఆర్ ట్యాక్స్ గురించి రాహుల్ గాంధీ కూడా సీరియస్ అయ్యి రిపోర్ట్ అడిగాడు. ఏంది ఈ రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో ఆ A category, B category, C category నాలుగు కేటగిరీలు చేసుకొని ట్యాక్సులు వసూలు చేస్తున్నారు అనేది కింది స్థాయి నుంచి పై ఢిల్లీలోకి రిపోర్ట్స్ వెళ్ళాయి. అంటే కాంగ్రెస్లో ఈ ఫ్రీడమ్ ఎక్కువ ఉండడం వల్ల ఎవరికి దోచింది వాళ్ళు దోచుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. సో మంత్రి పదవి పోతుందనో పోస్టులు పోతాం భయం ఉండదు, ఆ అవినీతి ఎక్కువగా ఉంటుంది. జనరల్గా మనం ఊర్లలో గ్రామాల్లో అనుకుంటాం కాంగ్రెస్ వస్తే పనులు అవుతాయి రా భయ్, ఏదో ఒకని తమ్మిని బిమ్మిని చేసి నాలుగు రూపాయలు ఇచ్చి పని చేసుకుని బయటపడదాం అన్న ఆలోచనలు ఉన్నట్టుగా గ్రామీణ స్థాయిలో కూడా ఒక నానుడి ఉంటుంది. సో అంత ఫ్రీడమ్ ఉంటుంది. బహుశా నిజంగా కూడా konda surekha గారు తాను స్వయంగా అనుభవించి ఉండవచ్చు. ఎందుకంటే గతంలో కూడా చెప్పారు, మంత్రులు మేమే పర్సంటేజ్ ఇచ్చి పని చేయించుకోవాల్సి వస్తుందన్నారు. ఏకంగా సర్పంచులు వీళ్ళంతా కూడా సచివాలయంకి వెళ్ళి పర్సంటేజ్ ఇస్తేనే అవుతుందని వాళ్ళు సమ్మె కూడా చేసే స్థాయికి వచ్చేసారు. అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో అవినీతి ఉన్నమాట వాస్తవం, పర్సంటేజ్లు ఉన్న వాస్తవం. ఇది జాడ్యం ఎట్లుందంటే లిమిట్ దాటింది కాబట్టి బయటకు వస్తుంది. ఎక్కడైనా కూడా గవర్నమెంట్ పనులు అంటే ఎప్పుడైనా ఒకటో రెండో పర్సెంట్ కామన్. ఒకవేళ వాడు అడగకున్న వీళ్ళ అవసరాల కోసం పని చేసుకోవడం స్పీడ్గా వెళ్ళిపోవాలని మా సామస్ కామన్ మ్యాన్ సహజంగా ఆలోచిస్తారు. మన పని అయిపోవాలంటే ఎంతో అంత ఇచ్చేసి బయటపడాలని. కానీ పనిని దా బలహీనత అడ్డం పెట్టుకొని పర్సంటేజ్ల కోసం స్టేజ్ దాటి లిమిట్ దాటి ఇట్లా ఒత్తిడి చేస్తున్నప్పుడు ఇట్లాంటివి బయటకు వస్తూ ఉంటాయి. బహుశా కొండా సురేఖ గారు కూడా తను స్వయంగా అనుభవించి ఉండవచ్చు.
దీని ఈ విషయంలో కొండా సురేఖ గారిని అధిష్టానం క్లాస్ బీ కిందని రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. దాన్ని అధిష్టానం క్లాస్ పీకే వదులు అక్కడ వాళ్ళు జరుగుతున్న పొరపాట్లను దిద్దుకొని ఇట్లాంటి వార్తలు బయటికి రాకుండా, ఇంకో కాంగ్రెస్ నాయకుడు ఇబ్బంది పడకుండా నెగిటివ్. ఎందుకంటే ఈ ఈ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఒక సువర్ణ అవకాశం వచ్చింది కాంగ్రెస్ పార్టీకి, కనీవిని ఎరగని రీతిలో వచ్చింది. ఈ రీతి ప్రజారంజకంగా పాలిస్తానికి ఇస్తే ఇంకొక పది పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు అయినా మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. జరుగుతున్న లోటు లోటుపాట్లలో విమర్శలను సరిదిద్దుకుంటే మంచిగా ఉంటుందని నా ఉద్దేశం.
ఓకే అండి, thank you so much.